మీ తల్లి నీలవతికి బాలంత రోగం వచ్చి మీ తండ్రికి గుండె దడచి అవ్వయ్య రాజుల ప్రాణం పోవంగనా. ఇవాళ జేబుల 10 రూపాయలు లేకున్న పాలుని దీముంటారు అంటారు. మీ బాబు తోడగుట్టి రోళ్ళు కనుక నేను బలగం లేరు, ఆ తోడగుట్టి రోళ్ళు మేన మామలు లేకపోతే ఎవరి చేతుల్లో పెట్టాలని నాలుగు దిక్కులు చూసినాడు. గదే గడిల కనుక మీ అవ్వయ్య రాజుల దగ్గర నేను పోతే, ఓ కొడుకా మంత్రి వీరసేన, ఈ కొడుకును కన్నంగా నీ కొడుకు కట్టం చూడలేదు, సుఖం చూడలేదని నిన్ను తీసి నా కాళ్ళ మీద వేసిర్రు కాదు నానా. కొడుకా, మీ అవ్వయ్య రాజును నా కాళ్ళ మీద వేసి కొడుక రాజు దేశానికి ఆశపడకురా, నా కొడుకు పైలవని విల్ల విల్ల కొట్టుకుని అవ్వయ్య రాజుల ప్రాణం పోతే చిన్ననాటి కాంచి నీకు అవ్వ గుర్తు తెలియకున్నా అయ్య గుర్తు తెలియకున్నా ఎడవ సీత కొట్టకుండా ఎంగిలి నోట తిట్టకుండా నిన్ను నేను దాదుకొని ఇంత కొడుకుని చేసిన కాదు నానా.
కొడుకా, నువ్వు నా కొడుకు కాదు, ఊరేలే రాదు, నీలదేన రాదు. కొడుకులని కొడుకులని కోటి నవ్వుల్లో ఇది కొల్లారి పళ్ళు కడితే ఏ దేవుడు సంతానం ఇచ్చిండు కొడుకా. నువ్వు పుట్టినాక 21వ రోజు నాడు మీ అవ్వయ్య రాజుల ప్రాణం ఏందన్నవానే నానా. అయ్యయ్యోనే నాయనా, అయ్యయ్యోనే నాన్నగారు, ఎందుకంట నాయనా నన్ను దాది నావు నానా. అయ్యయ్యోనే ఎవరో, ఓ అవ్వా నీలవతి, ఓ అవ్వా నీలవతి, ఏ తల్లైనా అనుకుంటదే అటనే అవ్వా, నీ కొడుకుల కనాలే, కోటికి విరిదెల్లాలి, బిడ్డల కనాలే, ఎల్ల లోకాల మీద పేరు పొందాలనుకుంటదటనే. అవ్వా నన్ను కని భూమి మీద నా కట్టమేమి చూసినవే అవ్వో, నా సుఖమేమి చూసినవే అవ్వా. నేను నడవంగా నా నడక చూసినవా, నేను పాడంగా నా పాట చూసినవానే అవ్వా. ఓ అయ్యయ్యో నే నాయనా, ఓ నానా వీరసేనా, ఇక ఎందుకంట నాయనో నన్ను కూడా సాధినవే. వీడు అవ్వగండాన పుట్టిన పోరడు, వీడు అయ్యగండాన పుట్టిన పోరడు అని నాయనా నా అవ్వ కట్నాలు అన్నీ ఎత్తనా, నాయన కట్నాలు అన్నీ ఎత్తనే నాయనా. నాది ప్రాణం ఓమా, నాది ప్రాణం ఓ నానా నాయనా. ఈ పోరని చంపితే పీడ వార్తలు కోడి ఉంటుందని నా ప్రాణం తిట్టనే నాను. బొంద మీద గడ్డి గడ్డి ఎల్లా వంతురయ్యా. నీ సాదుకున్న బాకి ఎట్లా వేరాలే నానా? నీ కదా వచ్చిన సాదుకున్న బాకి వేరదే నాను, కడుపుల తల పెట్టిన సాదుకున్న బాకి తీరదయ్యా.
కొడుకా
నా సాదుకున్న బాకి తీరాలంటే వీరసేనుని కాళ్ళు మొక్కితే నాకేమన్నావు మనం అనుకున్నాడే అవ్వా. రెండు వేల మీదరో రెండు వేల మీద చూడు ఇంద్రసేన రాజా, ఓరి నాయనా వీరసేన రాజా,
కొడుకా ఇంద్రసేన రాజా,
నువ్వు కులం తక్కువ నువ్వైనా నీ గుణం ఎంత వీరసేనా? వీడు అవగండాన పుట్టిండు, వీడు అయ్యగండాన పుట్టిన పోరడని నా అవగడ్డాలెత్తే నా నాయన గడ్డాలెత్తే నా ప్రాణం పోవునే నానా. నాయనా నీ సాదుకున్న బాకి ఎట్లా తీరాలంటే నీ గద పట్టుకున్న సాదుకున్న బాకి తీరది, నీ కడుపులో పెట్టిన సాదుకున్న బాకి తీరదే నాను, నీ రెండు కాళ్ళు మొక్కిన సాదుకున్న బాకి తీరదే నానా. నా కన్నీళ్ళతోటి ఎల్లకాలం నీ కాళ్ళు కడిగినా నానా.
కొడుకా
ఇక చదువుకున్న బాగిమా బాగి అల్లా తీరదయ్యా.
ఇంకా కొడుకు చూడు ఇంద్రశీల రాజు, నాయనా నువ్వు పుట్టింది రాజుల ఇల్లా, నేను నిన్ను కన్న తండ్రిని కాదన్నందుకు నాయనో, నేనవ్వగండాన పుట్టిన పోరన్నా, నేనయ్య గండాన పుట్టిన పోరన్నా నాయనో, నన్ను ముఖం ముందు ఒక మాట, ముఖం వెనుక ఒక మాట, ఈ పోరడు పాడువాడ వీడు అవ్వగండాన పుట్టిన పోరడని నాయనో, నన్ను లోకం ఎన్నూరు ఎన్ని తీర్ల మాటలు అన్నవరు నానా, నన్నెందుకు దారే నాయనా అని గిద గిద ఉరికొచ్చిన కాళ్ళ మీద పడ్డవా నానా. ఇక అయ్యయ్యో ఓ కొడక ఇంద్రసేన రాజా, నువ్వు ఒక్క ఒక్క మాట అంటే నా గుండెలు కూలిపోయేనా, అయ్యో గుండెలు కూలిపోయేనా, పేగులు అవుతిపోయేనా. ఇక నేను కొడుకులు లేనోని, నేను బిడ్డలు లేనోని, ఓ కొడుకా ఇంద్రసేన మహారాజా, నేను ఏ జన్మలో ఏ పాపం చేసినో నాయనో, ఈ జన్మలో కూడా నాకు కొడుకుల బిడ్డల భాగ్యం బాకీ లేదురా. లోకం మీద అందరు కొడుకులు ఉన్నోళ్ళే ఉన్నారా, లోకం మీద అందరు బిడ్డలు ఉన్నోళ్ళే ఉన్నారా నాయనో. కొడుకులుండి బిడ్డలు లేని వాళ్ళు, బిడ్డలుండి కొడుకులు లేని వాళ్ళు, పరాయి కడుపు కాశపడి సాదుకున్నోళ్ళు ఎంతమంది లేరు నానా.
ఓ కొడుకా ఇంద్రశీల మహారాజా, నేను నిన్నెందుకో సాధలేదు నాయనో. ఒక నరమానవుని జీవితం అంటే కరెంటు బుగ్గ లాంటిది. కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోయే తెలియదు, ఈ బొందిల జీవి ఎప్పుడు బంధువు జరిగే తెలియదు నాయనో. అందుకే అందరమ్మా నరమంత్రమే సిరిమంతమే నడుమంత్రం అన్నారు. సావు నగదు బతుకుతారు అన్నారు కొడుకో. కాలు రెక్కలుడికి మంచాల పడ్డనాడు ఒంట్ల డబ్బు ఇంట్లో ఒంట రక్తం ఇంట్లో డబ్బు ఏనాడు శాస్త్రం కాదు అన్నారు. కాలు రెక్కలుడికి మంచాల పడ్డనాడు ఒక తండ్రి లెక్క నా సేవ చేస్తాం అనుకున్నా, కన్న తల్లి లెక్క నా భార్య సేవ చేస్తాం అనుకున్నా నానా. అయ్యయ్యో కొడుకా ఇంద్రశీల రాజా, నువ్వు ఒక్క ఒక్క మాటంటే నా గుండెలు కూలిపోయేనా, అయ్యో గుండెలు కూలిపోయేనా, పేగులు అవుతిపోయేనా. ఓ కొడుకా ఇంద్రశీల మహారాజా, నువ్వు పుట్టింది రాజుల ఇళ్ళల్లా, నేను పుట్టింది పోయే కులవన నాయనో. నేను నీ కాళ్ళ కాడ పని చేసేటోని, నువ్వు నా కాళ్ళు మొక్కితే నాయనా పచ్చి గోడకు రౌతేసిన సందం అవుతుంది, నేను పాపాన పడిపోతానా. ఓ కొడుకా ఇంద్రశీల మహారాజా, నువ్వు నా కాళ్ళు మొక్కటోని కాదు నానా. నువ్వు సాదుకున్న బాకి వేరన్నంటే నాయనో, మేము కాళ్ళు రెక్కలుడికి మంత్రాలు పడ్డనాడు మాకు బుక్కెడు అన్నం పెట్టి సాదుకుంటాం అనుకున్నా. లోక మీద ఏ తల్లైన అనుకుంటది, ఏ తండ్రి అనుకుంటది. కొడుకులు బిడ్డలు లేనాడు కొడుకులు బిడ్డలు కలగాలన్న బాధ, కొడుకులు బిడ్డలు కలిగినాక ఆ పిల్లలు ఎట్లా బతకాలన్న బాధలు అన్నారు. ఓ కొడుకా ఇంద్రశీల మహారాజా, ఏ తల్లికైనా ఏ తండ్రికైనా పచ్చటి చేను మీద రైతుకి ఎన్ని ఆశలు ఉంటాయో, కడుపులో పుట్టిన కొడుకుల బిడ్డల మీద తల్లిదండ్రికి అన్ని ఆశలు అన్నారు నానా. ఈ లోకం మీద చూస్తలేమో నాయనో, కని కొట్టు వాళ్ళు అయిన వాళ్ళు కొంతమంది, కనక కొట్టు వాళ్ళు అయిన వాళ్ళు కొంతమంది. కని కొట్టు వాళ్ళు అయిన వాళ్ళు అంటే కన్నాక కొడుకుల బిడ్డల కళ్ళ ముందు దాచుకున్న తల్లిదండ్రులు ఎంతమంది లేరు. ఓ కొడుకా ఇంద్రశీల మహారాజా, ఇలా నువ్వు గిదగిద ఊరికొచ్చి నాయనా, నేనమ్మకన్నా ముద్ర పోరన్న నా కాళ్ళ మీద పడ్డవా నానా. కొడుకా కొడుక ఇంద్రశీల మహారాజా, ఇక నువ్వు బాధపడద్దు నానా. చనిపోయిన మీ అమ్మయ్య రాజులే ఉన్నారనుకో, మంత్రి వీరసేనుడు వీరలక్ష్మీదేవి ప్రాణమైంది అనుకో నాన్న కొడుకు రెండు రెక్కలు బట్టి ఏమనెత్తిండు మంత్రి వీరసేనుడు ఆ కొడుకుని తీసుకొని భవనాల బయటికి వెళ్ళిపోతానన్నాడు. అమ్మ పల్లె కన్నీరు పెడతాను కనిపించని కుట్రలా. నా తల్లి బందీ అయిపోయిందో తెలంగాణ పల్లెలో. అరే పల్లె కన్నీరు పెడతాందో కనిపించని కుట్రలా. నా తల్లి బందీ అయిపోయిందో తెలంగాణ పల్లెలో. కుమరవామిల తుమ్మలు మనసన కమ్మర కొలిమిల దుమ్ము వేరిన పెద్ద బారిస ముద్దు వారిన సాలెల మధ్యము సరుగులు ఇరిగిన మడుగులన్నీ అడుగంటి పోయినై, బాబులు సావుకు దగ్గరయినై, వాగులు వంకలు ఎండిపోయి సాగలిపోయి కూలిపోయినాయి. అరే పెద్ద పోరు పొత్తుందో నడుస్తుందో పలిసీనాదరులది. మరి పేద రైతుల బాబులు ఎందుకంటే నా పల్లెల్లోనా? ఈదులన్నీ బట్టి మొద్దులైన ఈత కళ్ళు బంగారమైనది, మందు కలిపిన కళ్ళు తాగితే మంది కళ్ళ నిండు సులాయన. అరే నల్లని వీరు విస్కిలెవడు పంపే నా పల్లెల్లోకి. అమ్మ పుచ్చున పొంగిన పందుకోల వచ్చే నా పల్లెల్లోకి. వచ్చేనే మంత్రి వీరసేనుడు ఆ కొడుకును తీసుకొని భవనాల వేటికైనా అమ్మ భవనాల ముందుకైనా, అమ్మ భవనాల ముందుకైనా తానురాలే వచ్చినాడా భవనాల ముందుకైనా. అయ్యో బామరావే బామ వీరలక్ష్మీదేవి.
భర్త మాటలైనా ఎవరు తెచ్చినది, భర్త మాటలైనా ఎవరు తెచ్చేనమ్మా. ఎప్పుడైనా నా భర్త సాయంత్రం పొద్దుగా వచ్చేది మార్గం వచ్చేది ఇవాళ కచీరు బంధు పెట్టి ఎందుకనగా వచ్చిండు, ఎందుకు వచ్చినాడో ఏం ఏందయ్యా ఏరా నువ్వు కొడుకునేమన్నా అన్నావా? కొడుకు ఏడుపు ఏడుపు ఒక మీద అంటావు.
పోతనే గుడ్డ నిండా నీళ్ళే ఉన్నాయి.
ఏందరా
గుడ్డ నిండా
కళ్ళల్లో నీళ్ళు తిరుగుతానే కొడుకునేమన్నా అన్నావా?
నీదంతా బయట నీదంతా బయట పెట్టిండే.
ఏంది ఏ మీ అవ్వ ఇంకో ఉంచుకొని
ఎట్లా
ఏ కొడుకు
ఇంతటి మొగనున్నాక అంటావా నీ అక్క?
ఎవరు వారు దాని అక్క నలుగురు, దాని అక్క ఇంకా పీట ఎక్కువనే ఉంటుంది దానికన్నా.
మా తలకే ఇట్లా
నువ్వు అవ్వవు కాదు, నేను అయ్యను కాదన్న ముచ్చట కొడుకు చెప్పిండే.
చెప్తాం
చెప్తావు
చెప్తాం.
చెప్తావు
వాళ్ళ కవరించిన కర్రె పంది ఉన్నట్టు ఉండకూడదు. మండలంతా నీళ్ళు పోతామన్న కొమ్మట కానీ కూసో కొడుకరా నా కొడుకా ఇంద్రసేన,
నేనా రాజా
కొడుకరా కొడుకా ఇంద్రసేన రాజా, రంది పెట్టుకోకు బాధపడకు నానా,
బాధ కాదా అమ్మా?
అవ్వలేకపోయినా అవ్వరి నిన్నురా, అవ్వరి కొడుకో నేను చదువుకున్నా, కొడుకు తొట్టెలు వేసి నిన్ను చదువుకున్నా, చేతులు ఉయ్యాలను నేను వేసి కొడుకా నిన్ను చదువుకున్నా ఇంద్రసేన రాజా, బాధపడబోకు కొడుకరా కొడుకా. అందుకే అంటారు
ఏమంటారమ్మా?
మానవ జీవితం అంటే మనవ సిద్ధం కాదురా కొడుకా. కరెంటు బుగ్గ ఎలాంటిదో మానవ జీవితం అలాంటిది. కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోయే తెలియదు, ఈ బొందుల జీవ ఎప్పుడు బంధువు ఎవరు తెలియదు. కొడుగా భూమి మీద గచ్చిన మానవుడు పుట్టిన మానవుడు సావగా రావ, సచ్చిన మానవుడు పుట్టగా మానది. భూమి మీద గచ్చిన మానవులు ఎంత కష్టం చేసినా బుక్కెడు కూడు కొరగే, ఎన్ని రోజులు బతికినా ఈ దిక్కు వల్ల చెత్త కాడి కొరగే. కొడుగా కోట్లు సంపాదించిన కొంపలు ఉంటాయి కానీ సచ్చినాడు కాసు గవ్వ ఎంట ఎవరికి రాదురా. అగో కొడుకు సమాధానం చెప్పింది. కొడుకు గన్నం పెట్టింది, భర్త గన్నం పెట్టింది. ఆ తల్లి మాత్రమనగా వీరలక్ష్మీదేవి. నాదరావే ప్రాణనాథ ప్రాణనాథ, రామ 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 రామ.
రామ రామ.